ఒక చిన్న ఐలాండ్లో జరిగే అద్భుత సంఘటనలు, విశ్వాసం, రహస్యాలు మరియు భయంకరమైన నిజాల మధ్య నడిచే ఒక స్టోరీ ఇదే Midnight Mass. ఇక స్టోరీ స్టార్ట్ అవుతుంది రైలీ ఫ్లైన్ అనే యువకుడితో. అతను డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఒక అమ్మాయిని చంపేసి జైలుకి వెళ్తాడు. 4 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయ్యి తన చిన్న క్రోకెట్ ఐలాండ్కి తిరిగొస్తాడు. ఇది చాలా చిన్నదైన దాదాపు 100 మంది కంటే తక్కువ మంది ఉన్న ఫిషింగ్ విలేజ్. ఇదే అతని ఓన్ విలేజ్. అతని తండ్రి పేరు ఎడ్, తల్లి యానీ, తమ్ముడు వారెన్ ఉన్నారు. కానీ అతనికి దేవుడిపై నమ్మకం అనేది పూర్తిగా పోయింది because of this accident. ఇక ఇలా జరుగుతూ ఉండగా ఆ విలేజ్లోకి ఒక కొత్త ఫాదర్ అంటే ప్రీస్ట్ వస్తాడు. ఫాదర్ పాల్ హిల్ అతని పేరు. తన పాత ప్రీస్ట్ జెరూసలేంకి వెళ్లాల్సి ఉండగా అతను సిక్ అయ్యాడని విలేజర్స్ అందరికీ ఇతను చెప్తాడు. మొదట స్ట్రేంజ్గా అనిపించిన ఉండే కొద్దీ స్మాల్ థింగ్స్ ఆ విలేజ్లో జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ వన్ ఏంటంటే సముద్రం దగ్గర చచ్చిపడిపోయిన పిల్లులు ఉంటాయి. వాటి బ్లడ్ మొత్తం కూడా సక్కై ఉంటుంది. ఇంకా ఫాదర్ పాల్ ప్రవచనాలు చాలా ఇంటెన్స్గా ఉంటాయి. ఈ మిడిల్లో ఫాదర్ పాల్ ఒక చిన్న మిరాకిల్ కూడా చేస్తాడు. లీజా అనే ఒక అమ్మాయి, అంటే కొన్ని సంవత్సరాలుగా ఆ అమ్మాయి వీల్ చైర్లోనే ఉంది. ఆమెని నిలబడమని చెప్తాడు. అందరి ముందే ఆమె లేచి నడుస్తుంది. ఇదొక మిరాకిల్. ఇక లీజాకి హీల్ అవ్వడం వల్ల విలేజర్స్కి ఫాదర్ పాల్ ఒక డివైన్లా అనిపిస్తాడు. ఇక కథలోని మన హీరో మాత్రం రోజు కూడా గిల్ట్తో కుంగిపోతూ ఉంటాడు. మిడిల్ మిడిల్లో ఫాదర్ని క్వశ్చన్ చేస్తూ ఉంటాడు. ఈ విలేజ్లోనే బేవ్ అనే ఒక లేడీ ఉంటుంది. ఆమె చాలా స్ట్రిక్ట్ రిలీజియస్ లేడీ. ఫాదర్ పాల్కి బ్లైండ్గా సపోర్ట్ చేస్తూ ఉంటుంది ఆల్వేజ్. ఇక ఫాదర్ పాల్ విలేజర్స్ని ఎక్కువగా కలుస్తూ ఉంటాడు. అలాగే చిన్న చిన్న హీలింగ్స్ కూడా చేస్తూ ఉంటాడు. కానీ స్ట్రేంజ్ వెర్షన్స్ కూడా ఈ టైంలోనే స్టార్ట్ అవుతాయి. రైలీకి అతను చంపిన అమ్మాయి బ్లడ్తో కనిపిస్తూ విజన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈలోపు ఫాదర్ పాల్ హెల్త్ స్ట్రేంజ్గా ఉంటుంది. ఒక సీన్లో అతను ఫెయింట్ అవుతాడు, కానీ తర్వాత మరింత ఎనర్జెటిక్గా మారుతాడు. ఇక ఎండింగ్లో ఫాదర్ పాల్ సడన్గా కొలాప్స్ అవుతాడు, తర్వాత పడిపోతాడు, మళ్ళీ రీబర్న్ అవుతాడు. ఇవి చాలా స్ట్రేంజ్గా అనిపిస్తూ ఉంటుంది. మీన్ వైల్ ఫాదర్ పాల్ తన అసలు ఐడెంటిటీని రివీల్ చేస్తాడు. యాక్చువల్గా అతనే పాత ప్రూయిట్. జెరూసలేంలో ఆయన డిజర్ట్లో ఒక కేవ్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక angel like creature like vampire attack చేసి తన బ్లడ్నిచ్చింది. దాంతో అతను తిరిగి రీజావినెంట్ అయ్యాడు, అంటే యంగ్గా మారాడు. అతను దీన్ని దేవుని గిఫ్ట్ అనుకుని విలేజ్కి తీసుకొచ్చాడు. ఇప్పుడు మాస్లో కమ్యూనియన్ వైన్లో కొంచెం ఆ ఏంజల్ బ్లడ్ని మిక్స్ చేస్తూ ఉన్నాడు. దాంతో విలేజర్స్కి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అవుతూ ఉన్నాయి. ఉదాహరణకి ఎడ్ అంటే హీరో ఫాదర్కి బ్యాక్ హీల్ అవుతుంది. అతనికి చాలా ప్రాబ్లం ఉంటుంది, కానీ బ్యాక్ పెయిన్ అది హీల్ అవుతుంది. ఇంకా మిడ్రెడ్ అనే సారాహ్ గనియస్ మాధవ్ చాలా ఓల్డ్గా ఉంటుంది, మరలా యంగ్గా మారడం స్టార్ట్ అవుతుంది. హీల్ అయిన వాళ్ళందరూ కూడా పాపం సన్లైట్లోకి వెళ్ళలేరు.
ఇక ఫాదర్ పాల్ యాక్సిడెంటలీ జోయి కాలిని అనే ఒక ఆల్కహాలిక్ని వ్యాంపైర్గా అటాక్ చేసి చంపేస్తాడు because of blood. So విలేజ్లో ఈ జోయి కనిపించట్లేదని హీరో ఫాదర్ పాల్ మీద డౌట్ పడతాడు. ఫాదర్ పాల్ జోయి కోలిని డిసపియరెన్స్ కవర్ చేయడానికి ముందుగా చెప్పుకున్నాం కదా, బేవ్ అనే ఒక లేడీ తనతో కలుస్తాడు. బేవ్ అయితే ఇది గాడ్స్ ప్లాన్ అని జస్టిఫై చేస్తుంది. ఇక సారహ డాక్టర్ తన తల్లి మిల్డ్రెడ్ సడన్ గా యంగ్గా చూసి షాక్ అవుతుంది. మన హీరో ఫాదర్ పాల్ ని కాన్ఫరెంట్ చేస్తాడు. కానీ అతనిని హైపోథైజ్ చేసి యాంజిల్ వ్యాంపైర్ బ్లడ్ ఇవ్వడం వల్ల అతనిని కూడా వ్యాంపరైజ్ చేస్తాడు. ఇక మన హీరో కూడా ఫుల్లీ వ్యాంపైర్ అవుతాడు. కానీ అతని స్ట్రగుల్స్ అనేవి కొనసాగుతాయి. మన హీరో ఇప్పుడు వ్యాంపైర్ అయినప్పటికీ అతను తన ఇంపల్సెస్ తో స్ట్రగుల్ చేస్తాడు. అందుకని అతను ఎరిన్ గ్రీన్ అనే చైల్డ్హుడ్ స్వీట్ హార్ట్ కి ట్రూత్ చెప్పాలని నిర్ణయిస్తాడు. ఇద్దరు బోట్లో వెళ్లి కూర్చుంటారు. ఎరిన్ కి అతను ఫాదర్ పాల్ చేసిన సీక్రెట్ అలాగే ఏంజిల్ ని కూడా చూపించాడని చెప్తాడు. అసలు హీరో హీరోయిన్ కి ఎందుకు చెప్పాలనుకున్నాడు అంటే ఆమెకి వార్నింగ్ ఇవ్వడానికే ఇలా చేశాడని రివీల్ అవుతుంది. ఎరిన్ ముందు రైలీ కూర్చుంటాడు. సన్ రైజ్ అవ్వగానే అతను ఫైర్ లో కాలిపోతాడు. ఎరిన్ అలా హర్రర్ గా చూస్తూ ఉంటుంది. ఇక్కడతో హీరో చనిపోతాడు. ఎరిన్ షాక్ లో విలేజ్ కి తిరిగొస్తుంది. ఫాదర్ పాల్ సీక్రెట్ ని అందరికీ చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ రోజు గుడ్ ఫ్రైడే మాస్ లో ఫాదర్ పాల్ అలాగే బేవ్ అనే లేడీ విలేజర్స్ కి కమ్యూనియన్ లో ఎక్కువ ఏంజల్ బ్లడ్ ఇస్తారు. ఇది ఒక షాకింగ్ ట్విస్ట్. విలేజర్స్ ని పాయిజన్ చేస్తారు. చాలా మంది చనిపోతారు. కానీ బ్లడ్ వల్ల వారు తిరిగి అన్డెడ్ గా అంటే వ్యాంపైర్ గా లేస్తారు. And lady and father Paul దీన్ని గాడ్స్ will గా ప్రీచ్ చేస్తారు. కానీ ఇక్కడే చావో స్టార్ట్ అవుతుంది. విలేజర్స్ అటాక్ చేసి ఒకరినొకరు బైట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు హోల్ ఐలాండ్ స్లోలీ వ్యాంపైర్స్ తో నిండిపోతుంది. సో ఇప్పుడు ఐలాండ్ లో సర్వైవర్స్ చాలా తక్కువ. బేవ్ అనే lady, father Paul new Jerusalem అనేలా ప్రీచ్ చేస్తారు. కానీ సారాహ్ అండ్ ఈవిడ డాక్టర్, ఎరిన్ అతని girl friend, hero girl friend, sheriff Hasan, Warren మరియు కొంతమంది రెసిస్ట్ చేస్తారు. అండ్ ఇక్కడే ఫాదర్ పాల్ కి ఒక షాకింగ్ ట్రూత్ తెలుస్తుంది. అతను యాక్చువల్ గా మిల్డ్రెడ్ అంటే సారాహ్ మదర్ తో అఫైర్ లో ఉండేవాడు. సారాహ్ నిజంగా అతనికి కుమార్తె. ఇక చివరి కాన్ఫ్రంటేషన్ లో సారాహ్ వ్యాంపైర్ చేత చంపబడుతుంది. ఫాదర్ పాల్ తన లవర్ మిల్డ్రెడ్ ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాడు. ఇక ఎరిన్ ఏంజల్ ని స్టాప్ చేయడానికి తన రక్తాన్ని పీల్చనిస్తుంది. ఆ టైంలో ఏంజల్ కి వింగ్స్ కత్తిరించి సన్ రైజ్ కి ఎస్కేప్ అవ్వకుండా చేస్తుంది. చివరగా అన్ని వ్యాంపైర్స్ అంటే విలేజర్స్ సూర్యోదయంతో కాలిపోతారు. సర్వైవర్లు కేవలం ఇద్దరు పిల్లలు వారెన్ అండ్ లీజా బోట్లో ఎస్కేప్ అవుతారు. లీజా చెప్పే చివరి మాట "I can't feel my legs" అంటే మిరాకిల్ ప్రభావం పోయిందని సూచిస్తుంది. మొత్తానికి మిడ్ నైట్ మాస్ అనేది faith versus blind belief versus addiction అనే థీమ్ మీద ఎలోగరీ. వ్యాంపైర్ మైథాలజీని అండ్ బైబిల్ మెటాఫోర్ తో కలిపి ఒక డార్క్ స్పిరిచువల్ స్టోరీగా చూపించారు. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.